విజయసాయి రెడ్డి గారితో చాలా విషయాలు మాట్లాడుతున్నాం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పడిన ఇబ్బందుల గురించి చెప్పారు యాబోయే రోజుల్లో మీడియాను పెట్టుకోబోతున్నారు చెప్పారు ఇలా చాలా విషయాలు మాట్లాడుతున్నాం బిడ్డలకు సంబంధించిన విషయం కాబట్టి అది నా ఫస్ట్ కాబట్టి దాని గురించి మాట్లాడే స్వేచ్ఛ నాకుందని భావిస్తూ ఆ ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నాం సాయిరెడ్డి గారు చెప్పిన ఇన్సిడెంట్ టైం లైన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత తల్లి మీద అంటే మా అమ్మ మీద కంపెనీ షేర్స్ తనకే చెందాలంటే లీగల్గా కేసు వేసిన తర్వాత నేను కొన్ని వాస్తవాలను బహిరంగంగానే రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ తెలియాల్సిన విషయాలుగా కొన్ని విషయాలు నేను బయటపెట్టడం జరిగింది దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సుబ్బారెడ్డి గారితో సాయిరెడ్డి గారి ఒక ప్రెస్ మీట్ పెట్టించి సపరేట్గా ప్రెస్ మీట్ పెట్టించి నేను చెప్పిన విషయాలని అబద్ధాలు అని వాళ్ళతో చెప్పించడం జరిగింది దాని తర్వాత కోర్స్ అమ్మగారు విజయమ్మ గారే బహిరంగంగా లేది సాయిరెడ్డి గారు సుబ్బారెడ్డి గారు చెప్పిన విషయాలలో వాస్తవం లేదు అని చెప్తూ వాళ్ళు చెప్పిన విషయాలు అవాస్తవం చెప్తూ ఒక బిడ్డ ఇంకో బిడ్డకు ద్రోహం చేస్తుంటే చూస్తూ తట్టుకోవడం చాలా కష్టం కాబట్టి కొన్ని విషయాలు బహిరంగంగా చెప్తున్నానని చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్యాయం చేస్తున్నమ్మ బహిరంగంగా లేఖ రాసి చెప్పడం జరిగింది ఆ టైం లైన్లో ఆ సినారియాలో సినారియాలో జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి మధ్య జరిగిన సంభాషణ గురించి ఆ ఇన్సిడెంట్ గురించి విజయసాయి రెడ్డి గారు నాకు చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు సాయిరెడ్డి గారికి ఫోన్ చేసి ఇలా బయట పెట్టింది నువ్వు బహిరంగంగా ప్రెస్ మీడియా ప్రెస్ మీట్ పెట్టి మీడియాలో శర్మలమ్మ అబద్దాలు చెప్తుంది అని చెప్పమని అడిగినట్టు విజయసాయి రెడ్డి గారు చెప్పారు విజయసాయి రెడ్డి గారు సమాధానం చెప్పారంట అలా ఎలా కుదురుతుంది సార్ రాజశేఖర్ రెడ్డి గారు ఇద్దరి బిడ్డలకు సమాన వాటా ఉండాలని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే జరిగిన డిస్కషన్స్ లో మీరు నేనే కాదు సార్ ఆ డిస్కషన్స్ లో చాలా సార్లు శరణమ్మ గారు భర్తమ్మ గారు విజయమ్మ గారు అందరూ ఉన్నారు మరి ఇంతమందికి తెలిసిన విషయం అబద్ధమని నన్ను ఎలా చెప్పమంటారు నా వల్ల కాదు ఒక్కసారికి ఒక్క విషయంలో నన్ను వదిలేయండి అని ప్రతిమాలకున్నారట దాంతో జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత రోజుల్లో అదే విషయాలను సుబ్బారెడ్డి గారి చేత ప్రెస్ మీట్ పెట్టి చెప్పించడం జరిగింది ఆ ప్రెస్ మీట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సాయి రెడ్డి గారికి ఫోన్ చేశారని చెప్పారు ఆ ఫోన్ కాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు లేదు తప్పదు ఈ విషయం నువ్వు కూడా చెప్పాల్సి ఉంటుంది కాబట్టి ప్రెస్ మీట్ పెట్టి చెరువులమ్మ చెప్తున్నది అబద్ధమని చెప్పాలని చెప్తే మళ్ళీ సాయిరెడ్డి గారు సార్ విజయమ్మ గారికి అన్ని విషయాలు తెలుసు దయచేసి నన్ను బలవంతం పెట్టకండి నాకు ఈ విషయం జోక్యం చేసుకోవడం ఇష్టం లేదు నన్ను వదిలేయండి అని ఎంత ప్రతిమాలినా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదని చెప్పారు దాంతో అమ్మ నాకు తప్పలేదు తప్పించుకోవడానికి నేను చాలా ప్రయత్నం చేశాను తప్పనిసరి అయి నేను ఒప్పుకోవాల్సి వచ్చింది అని సాయిరెడ్డి గారు చెప్పారు తర్వాత సరే సార్ ఇష్టం వచ్చినట్లే చెప్తాను నేను అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాక జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడాలో ఏ పాయింట్లు మాట్లాడాలో నేనే చేస్తాను నువ్వు నోట్ చేసుకో అని రెడ్డి గారు కూడా చెప్పారు ఆ తర్వాత నలభై నిమిషాల పైన ఉండే కదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్ని క్యారెక్టర్ గురించి చెప్పారు క్యారెక్టర్ అంటే వాటర్లో నీళ్ళలాంటిది ఆ నీళ్ళు పడేసుకుంటే మళ్ళీ దాన్ని సమకూర్చుకోలేము ఆ నీళ్ళు అందులో ఇంగిపోతే మళ్ళీ దక్కించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద డైలాగు చెప్పారు ఒక పక్క ఏమో జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ గురించి ఇంత పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నారు ఇంకో పక్క నేనేమో అసలు జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ అంటే ఏమిటో అన్న పదానికి అర్థం కూడా మర్చిపోయినా కాబోలు అని నేను అనుకుంటున్నాను ఇప్పటి నిజంగా ఆలోచన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ క్యారెక్టర్ ఏమిటి ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి ఒక పక్క సాయి రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు కోరిక భిన్నంగా నన్ను అబద్ధం చెప్పమంటున్నారు నాకు వీలు కాదు నన్ను వదిలేయండి అని బ్రతిమాలుకుంటున్నా మీరు ఒప్పుకోకుండా అవసరం చెప్పమని ఒత్తిడి చేశారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప క్యారెక్టర్ అమ్మకు అన్ని విషయాలు తెలుసు విజయమ్మ గారికి అన్ని విషయాలు తెలుసు నా పరువు పోతుంది నేను అబద్ధం చెప్తే నన్ను వదిలేయండి అని సాయిరెడ్డి గారి బ్రతిమాలుకుంటున్నా లేదు అబద్ధాలు చెప్పాల్సిందే ఒత్తిడి చేయడం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నతమైన నలభై నిమిషాల పాటు ఏ అబద్ధం ఎలా చెప్పాలి అని ఆయన డిక్టేట్ చేశారట ఆయన రాసుకున్నారట ఏ అబద్ధాన్ని ఎంత అందంగా చెప్పాలి అని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి డిక్టేషన్ ఇచ్చారట ఇది జగన్మోహన్ రెడ్డి గారి మహోన్నతమైన క్యారెక్టర్ ఏం చెప్పమంటారు రాజశేఖర్ రెడ్డి గారి ఇద్దరు బిడ్డలకు అన్ని ఆస్తులలో సమాన వాటా ఉండాలి అన్నది రాజశేఖర రెడ్డి గారి కోరిక అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భార్య గారికి తెలిసిన విషయం అయినా కూడా సొంత తల్లి అయినా విజమ్మ గారి మీద కేసు పెట్టారు తన సొంత చెల్లి బిడ్డలు అంటే తన సొంత మేనల్లుడుకోడలు తన సొంత మేనల్లుడు మేనకోడలు ఆస్తి కాజేయాలని కుట్రలు పని ఎంత దిగజారిపోయారో జగన్మోహన్ రెడ్డి గారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఒక్కసారి ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారు భార్యాభర్తలు ఇద్దరు బైబిల్ ముందర వేసుకొని మీ క్యారెక్టర్ ఏమిటో ఎంత దిగజారిపోయారో ఆలోచన చేసుకోవాలని

జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు పిల్లలకు మనం ఏం చెప్తాం అవసరాలు ఆడకూడదు మోసం చేయకూడదు ఎదుటి వారికి మంచి చేయాలి మాట తప్పకూడదు విలువలు ఉండాలి విశ్వసనీయత పెంచుకోవాలి ఇలాగే కదా ఇలాగే బతకాలని కదా మన పిల్లలకు మనం చెప్తాం కానీ ఒక చంద్రబాబు గారు మాత్రం చంద్రబాబు మాత్రం మాత్రం తన కుమారుడి దగ్గర తన కుమారుడికి తన దగ్గరున్న తన పార్టీలో ఉన్న వారికి చెప్పే సిద్ధాంతం ఏమిటి అంటే అబద్ధాలు చెప్పు మోసం చెయ్యి మన స్వార్థం కోసం ఏం చేసినా తప్పులేదు ఆఖరికి వెన్నుపోటు పొడిచినా తప్పు లేదు ఇది జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పారట మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు సాయిరెడ్డి గారి చేత మీరు అబద్ధం చెప్పమని మీరు చెప్పలేదా మీరు చెప్పించలేదా సాయిరెడ్డి గారు అబ్బారెడ్డి గారి చేత అబద్ధాలు చెప్పించి ప్రజలందరినీ అవే నిజాలుగా నమ్మించే ప్రయత్నం మీరు చేయడం అంటే మీరు మోసం చేసినట్టు కాదా సొంత తల్లినే మీదనే కేసు వేయాలి అని మీరు కేసు వేస్తే మీ స్వార్థం కోసం ఏమైనా చేయొచ్చు అన్న సిద్ధాంతం మీరు ఫాలో అయినట్టు కాదా సొంత చెల్లెలికి తన బిడ్డలకే మీరు వెన్నుపోటు పొడిచి మీరా ఇంకొకరి గురించి మాట్లాడేది